దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. ప్రతిదినము కూడా దేవునితో సహవాసం చేయడం, ఆయన మనతో మాట్లాడడం, మనం ఆయనతో మాట్లాడడం మన జీవితాలకి ఎంతో గొప్ప ధన్యతని తీసుకొస్తూ ఉంటుంది. మన నిత్యము ఉదయం నుంచి ఎంతో మందితో మాట్లాడుతూ ఉంటాం, కానీ ఆ మాటల వల్ల మనకి సంపూర్ణ మేలు ప్రయోజనం కలుగుతుందో లేదో కానీ దేవునితో మనం సమయం గడిపేటువంటి ప్రతి క్షణము కూడా మన జీవితాలకి ఎంతో క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని తీసుకొస్తూ ఉంటుందండి. ఎంతోమంది మందిరంలోకి అశాంతితో, అసమాధానంతో వెళ్ళి దేవుని మాటలు వింటూ ఉన్నప్పుడు శాంతిని, సమాధానాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ మాటల్లో అంత జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని మనం విని సంపాదించుకున్నప్పుడు శాంతి, సమాధానాన్ని కలిగి మనం జీవించగలుగుతాం. సామెతల గ్రంథంలో ఈ రీతిగా రాయబడింది కదా. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. హల్లెలూయా. స్నేహితుడు అని అంటే మరి స్కూల్కి పిల్లలు ఆ స్కూల్కి వెళ్తున్నటువంటి సమయం నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఆయా వయసు రీత్యా ప్రతి ఒక్కరికి కూడా స్నేహితులు ఉంటారు కదండి. చిన్న చిన్న పిల్లల్ని చూస్తూ ఉన్నా మరి స్కూల్కి వెళ్తాం ప్రారంభించడంతో మనం అడుగుతూ ఉంటాం కదా, మీ ఫ్రెండ్స్ పేర్లేంటి చెప్పు అని మనం వాళ్ళని అడుగుతూ ఉంటాం. ప్రతి స్థాయిలో కూడా ఎవరు ఎక్కువగా మన వ్యక్తులతో సహవాసం కలిగి ఉంటూ ఉంటారంటే స్నేహితుల్ని కలిగి ఉంటూ ఉంటారు. ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నా, వ్యాపారం చేస్తున్నా, నేను మేము ఇరువురు మా యొక్క మేము కలిసి వ్యాపారం చేసాం, లేదంటే మా యొక్క షాపు పక్కన వాళ్ళని, లేదంటే మేము కలిసి ఒక కంపెనీలో పనిచేసామని, అలా స్నేహితులుగా ఉంటూ ఉంటారు. అయితే అన్ని స్నే అన్ని బంధాల కన్నా స్నేహబంధం గొప్పదని ఒక స్నేహితులు ఎక్కువగా ఏం చేస్తుంటారంటే ఒకరినొకరు ఒకరి కష్ట సుఖాలు ఒకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ స్నేహంలో కూడా ఎంతవరకు ఆ నిజం ఉంది, ఎంతవరకు యథార్థత ఉంది అని మనం గుర్తించగలిగితే నిజమైనటువంటి స్నేహితుడు విడువక ప్రేమిస్తాడంట. దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉంటాడు. హల్లెలూయా. నిజంగా ఎంతో మంది ఆ ఎంతవరకు అంటే ఆ స్నేహం మన దగ్గర అంత బాగున్నంత సమయం కూడా స్నేహం కొనసాగిస్తూ ఉంటారు. పరిస్థితులు తారుమారైనప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే చెయ్యి విడిచిపెట్టేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని కొన్ని పర్యాయాలండి స్నేహిస్తూనే ఉంటారు కానీ ఆ ఈర్ష్యపడుతూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. నిజంగా మందిరంలో మరి బిడ్డలు మీ యొక్క స్నేహితుల గురించి చెప్పమంటే ఒకరోజు చెప్తా ఉన్నారు, మేము చదువుకుంటుంటే బాగా చదువుకుంటా ఎక్కువ మార్కులు వస్తే కూడా వాళ్ళు కొన్నిసార్లు ప్రేమించే వాళ్ళే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఈర్ష్యపడుతూ ఉన్నారట, వాళ్ళకన్నా ఎక్కువ మార్కులు వీళ్ళకి వస్తూ ఉంటే. నిజమే, మరి ఎందులో నిజమైనటువంటి స్నేహం ఉంది మనం గుర్తించే వారంగా మనం ఉండాలండి. ఒక మా యొక్క బంధువుల రక్త సంబంధికుల యొక్క గృహంలో మరి జరిగిన సంఘటన, వాళ్ళ కుమారుడు చాలా బాగా చదువుతాడు. అయితే వారందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎక్స్కర్షన్కి వెళ్ళినప్పుడు అండి మరి అతని మీద పగబట్టి అతన్ని ఎక్కువ మార్కులు వస్తున్నాయి అని అందరూ కలిసి అతన్ని చంపేశారండి. అది ఒక ఒక ప్రమాదంలాగా వాళ్ళు క్రియేట్ చేసేసారు. ఆ తల్లి తండ్రి ఎంత దుఃఖపడ్డారో, ఎంత వేదన పడ్డారో. ఈ సంఘటన నా చిన్నతనంలో జరిగింది. ఆ సంఘటన లాగా గుర్తుండిపోయిందండి. ఆ వ్యక్తి ఎంత మంచి వ్యక్తో, ఆ మంచి స్వభావం, స్వస్థ బుద్ధి కలిగినటువంటి వ్యక్తి. ఆయన జీవితంలో చూడండి, స్నేహితులు ఇంకా ప్రేమించకపోగా, కష్ట సమయంలో ప్రేమించకపోగా ఇంకా వారు ఏం చేస్తున్నారంటే తనకున్నటువంటి మంచితనాన్ని బట్టి ద్వేషించేవారుగా, పగబట్టేవారుగా ఉన్నారు. ప్రతి బంధంలో కూడా స్నేహాన్ని చూసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, భార్య భర్తల మధ్య ఇలాగా స్నేహ బంధాన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. అయితే నిజమైనటువంటి స్నేహితుడు ఎవరు, విడువక ప్రేమించేది ఎవరు, దుర్దశలో అట్టివాడు తోడుగా ఉండేది ఎవరంటే యేసు ప్రభు వారు మాత్రమే నిజమైనటువంటి స్నేహితుడు. హల్లెలూయా. ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడువక మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన వాడు ఎవరున్నారంటున్నాడు. మనందరి కొరకు మనల్ని అందరినీ కూడా ఆయన పరలోకంలో గొప్ప దేవుడే, కానీ మనల్ని అందరినీ ఎలాగ ఆయన పిలుస్తూ ఉన్నాడంటే స్నేహితుడు, స్నేహితురాలని పిలుస్తూ ఉన్నాడండి. ఒక స్నేహ బంధంతో ఆయన పిలుస్తూ ఉన్నాడు. స్నేహంలో ఏముండవంటే స్థాయి భేదాలు, అంతస్తుల భేదాలు ఉండవండి. ఒకే రీతిగా ప్రేమించుకుంటూ ఉంటారు. వారి స్థితిగతులన్నీ మర్చిపోతూ ఉంటారు. స్నేహం సమానత్వాన్ని తీసుకొస్తూ ఉంటది. అందుకోసమే దేవాది దేవుడు మనల్ని అందరినీ కూడా స్నేహితులని పిలుస్తూ ఉన్నాడు. ఆయన స్నేహాన్ని మనం కలిగి జీవించాలి. ఆయనతో సహవాసం చేసేవారంగా ఉండాలి. ఎంతో మందితో మనం సహవాసం చేస్తూ ఉంటాం, ఎంతో సమయాన్ని గడుపుతూ ఉంటాం. గడపద్దు అని కాదు, కానీ మనం ఎక్కువ సమయం మనం ఎవరితో గడపాలి, దేనివల్ల మనకి ప్రయోజనం ఉందని మనం గుర్తెరిగినట్లయితే తండ్రి అయినటువంటి దేవునితో మనం సహవాసం చేసేవారంగా, స్నేహం కలిగి ఉండేవారంగా, ఆయనతోనే సమస్తం మనం పంచుకునేవారంగా, ఆయన చెప్పే మాటలు మనం ఆ వినేవారంగా. మంచి స్నేహితుడు ఏం చేస్తూ ఉంటాడంటే, మన మనం ఏదైనా అవిధేయతలు అతిక్రమాలతో ఉంటే ఇది నువ్వు వెళ్ళేటువంటి మార్గం సరైనది కాదు అని మనకి తెలియచేస్తూ ఉంటాడు, మనకి బోధిస్తూ ఉంటాడు, మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడండి. కానీ ఆ చెడు స్నేహం అయితే ఏం చేస్తూ ఉంటారంటే, నువ్వు ఎలా అయినా ఉన్నా పర్లేదు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సంతోషం తీర్చబడడం, వాళ్ళ యొక్క అవసరాలు తీర్చబడడం అవే చూసుకుంటూ ఉంటారు. కానీ నిజమైనటువంటి స్నేహితుడు దేవాది దేవుడు, ఆయనతో మనం సహవాసం చేస్తూ ఉంటే, స్నేహం చేస్తూ ఉంటే ఆ నిజమైనటువంటి స్నేహితుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉంటాడు, నీ సంతోషాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటాడు, నీ అభివృద్ధిని ఆశీర్వాదాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటాడు. అంతేకాకుండా నువ్వేదైనా ఆ తప్పు మార్గాలు, అవిధేయత మార్గాల్లో నడుస్తూ ఉంటే, నువ్వు త్రోవ తప్పి నడుస్తూ ఉంటే ఆ త్రోవలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి సరైనటువంటి మార్గంలో ఆయన నడిపిస్తూ ఉంటాడండి. ఆ స్నేహితుని అన్నీ కూడా నీకు సొంతం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన దగ్గర ఆ లేని ఆశీర్వాదం లేదండి. ఆ స్నేహితుని దగ్గర ఆ సమస్తము ఉన్నాయి. కాబట్టి నిజమైనటువంటి ఆ స్నేహితునితో మనం సహవాసం కలిగి ఉందాం. ఆయనతోనే సమస్తము మనం ఆ మన యొక్క సమస్త ఆలోచనలు ఆయనకే తెలియచేస్తాం. ఆయన ఆలోచనల ప్రకారం మనం నడుస్తూ ఉన్నట్లయితే మన జీవితాల్లో మేలుని, ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం. అంతేకాకుండా మనం కూడా ఈ లోకంలో మంచి స్నేహితులుగా మనం ఉండాలండి ఇతరులతో. మరి కొంతమంది ముందే నేను చెప్పాను కదా, స్నేహితులు ఏం చేస్తూ ఉంటారంటే ఈర్ష్యపడుతూ ఉంటారు, రకరకాలుగా కష్టం వచ్చినప్పుడు విడిచిపెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మన తండ్రి అయినటువంటి దేవునితో మనం స్నేహం చేస్తున్నప్పుడు ఆ లక్షణాలు మనం కూడా మన జీవితాల్లోకి చేర్చుకొని మనం కూడా మంచి స్నేహాన్ని కలిగి స్నేహితుల కొరకు మనం బాగా కష్టపడడానికి, స్నేహితుల క్షేమాన్ని కోరుకోవడానికి, స్నేహితుల మేలు కోరుకోవడానికి మనందరం కూడా ఆశ కలిగి ఉండి మంచి స్నేహ బంధాన్ని మనం కలిగి ఉండేవారంగా, ఈ ప్రేమని ఆ చూపించే వారంగా మనం ఉండాలండి. చిన్నపిల్లలు ఆ భలే వాళ్ళు స్కూల్లో చెప్తూ ఉంటారనమాట, చిన్న చిన్న విషయాలకే వాళ్ళు స్నేహాలు ఏం చేస్తూ ఉంటారంటే విడిచిపెట్టేస్తూ ఉంటారు. ఎందుకు నువ్వు మీ ఫ్రెండ్తో మాట్లాడలేదంటే, నాకు ఆ బుక్ ఇవ్వలేదు, నాకు ఆ పెన్సిల్ ఇవ్వలేదు, నేను నేను ఇచ్చాను, నాకు ఆ ఎరేజర్ ఇవ్వలేదు అని చిన్న చిన్న విషయాలకే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ స్నేహాన్ని విడిచిపెట్టేసుకుంటూ ఉంటారు. కానీ ఆ దేవుని జ్ఞానాన్ని, దైవిక జ్ఞానాన్ని మనం పొందుకున్నప్పుడు ఆ స్నేహాన్ని మనం మంచి స్నేహాన్ని కలిగి మన తోటి ఎవరితో మనం మాట్లాడుతూ ఉన్నా, మన ఇరుగు పొరుగు వారితో అయినా, తోటి విశ్వాసులతో అయినా, ప్రతి ఒక్కరితో కూడా మంచి స్నేహాన్ని మనం కలిగి జీవించాలి.
నిజమైనటువంటి స్నేహితుడు దేవాది దేవుని మాత్రం విడిచిపెట్టక మన జీవితకాలం అంతా ఆ స్నేహ బంధాన్ని మనం కొనసాగించే వారంగా మనం ఉండాలి. కొన్ని స్నేహాలు ఆ కొంత ట్రాన్స్ఫర్, ఊరు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారనుకోండి, అక్కడితో అక్కడ రిలేషన్స్ ఆ స్నేహాలు విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ మన జీవితకాలం అంతా కూడా నిజమైనటువంటి ఆ స్నేహితుని మనం విడిచిపెట్టక ఆయనతో స్నేహం చేస్తూ మనం ఆశీర్వదించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించినంటున్నాడు, దుర్దశలో అటు వాడు తోడుగా ఉంటానంటున్నాడు ప్రభా. కాబట్టి మేమందరం కూడా నిజమైన స్నేహితులమైన నిన్నే మేము స్నేహించే వారంగా, సహవాసం చేసేవారంగా ఉండడానికి కృప చూపండి. ఈ లోకంలో కూడా ఎలాంటి స్నేహాలు, సహవాసాలు మేము కలిగి ఉండాలో మీరు మాట్లాడుతుండగా నీ జ్ఞానంతో మేము సహవాసం చేయడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.